అంటే గవర్నమెంట్ స్పందిస్తా ఉందా ఈ విషయంలో?
గవర్నమెంట్ స్పందించింది కాబట్టే కదా ఎక్స్పర్ట్స్ కమిటీ వేసింది. గవర్నమెంట్ స్పందించింది కాబట్టే కదా ఎంక్వైరీ కమిటీ వేసింది. ప్రజాప్రతినిధులు స్పందించారు కాబట్టి డీడీఆర్సీ మీటింగ్లో మీకు అందరికీ తెలుసు, నా కుమార్తె చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ మహిళా జిల్లా కార్యదర్శి మరణించిన విషయం. గత 3 నెలల్లో కూడా అపోలో డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ చనిపోయిందని అనేక పోరాటాలు చేశాం. ప్రజాప్రతినిధులు కూడా తెలుగుదేశం పార్టీ పరంగా స్పందించారు. సాక్షాత్తు రాష్ట్ర మంత్రులు కూడా మా ఇంటికి వచ్చి పరామర్శ తెలపడం జరిగింది. డీడీఆర్సీ మీటింగ్లో కూడా
నేను పెట్టినా కూడా నువ్వు తీయాలి.
ప్రజాప్రతినిధులు గౌరవనీయులు చిత్తూరు ఎమ్మెల్యే గారు కానీ, చిత్తూరు ఎంపీ గారు కానీ, గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే గారు కానీ డిఆర్డిఏ డీడీఆర్సీ మీటింగ్లో నా కుమార్తె మరణం పట్ల అపోలో డాక్టర్ యొక్క నిర్లక్ష్యం పైన స్పందించారు. జిల్లా కలెక్టర్ గారు కూడా దీనిపైన తీవ్రంగా స్పందించినటువంటి ఫలితంగా ప్రభుత్వం కూడా స్పందించి Chief Secretary, Additional Chief Secretary Krishnamohan గారు, మెడికల్ అండ్ హెల్త్ ప్రత్యక్షంగా ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించి ఇక్కడ జరిగిన వాస్తవాలు కూడా ప్రభుత్వాన్ని నివేదిక ఇవ్వమని చెప్పడం, కృష్ణబాబు గారి దృష్టికి కూడా జరిగినటువంటి సంఘటన మొత్తం తీసుకెళ్ళినప్పుడు ఒక ప్రభుత్వ పరంగా ఎక్స్పర్ట్స్ కమిటీని, రుయా హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ని ఎక్స్పర్ట్స్ కమిటీని కూడా అధికారపూర్వకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే ఎక్స్పర్ట్స్ కమిటీ వేసి డాక్టర్ల యొక్క నిర్లక్ష్యాన్ని వెలుగులో తీసుకురావాలనే ఉద్దేశమైన జరిగిన విషయాల్ని బయట పెట్టే ఉద్దేశం వేసిందో, ఆ ఎక్స్పర్ట్స్ కమిటీ అపోలో యాజమాన్యం యొక్క మేనేజ్మెంట్ కమిటీ అయింది, not experts committee. Experts committee అనేది వేసినప్పుడు నిపుణులు, డాక్టర్లు జరిగిన తీరు, జరిగిన విషయాలపైన వాస్తవాలని స్పష్టంగా తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ 5 మంది డాక్టర్లు జయరాధ, రవిప్రభు, మధుసూదన్, పద్మ, శశికాంత్, నాగరాజ్, ఈ 6 మంది ప్రతినిధి బృందం మొత్తం కూడా మమ్మల్ని రమ్మనడం, మాకు నోటీసులు ఇవ్వడం, మా కుటుంబం తరపు కూడా మేము జరిగిన విషయాలు మొత్తం విత్ రికార్డుగా ఎవిడెన్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా అపోలో డాక్టర్ని, ఫోరెన్సిక్స్ వాళ్ళని కూడా పిలిపించి విచారించారు. వాళ్ళు ఏమి ఇస్తారంటే, దీన్ని నేను తెలుగులో కూడా అనువదించి మీకు పంపిస్తున్నా, ఇంగ్లీష్లో ఇచ్చారు, మీకు తెలుగులో కూడా డ్రాఫ్ట్ చేసి మీకు ఇస్తున్నా.
ఫైనల్గా ముగింపులో శ్రీదుర్గకు చెందిన ఈ విలక్షణమైన తలగాయం కేసు నిర్వహణలో ఆసుపత్రి అధికారులు అనేక విధానపరమైన లోపాలు కలిగి ఉన్నారు. డాక్టర్లు, అపోలో డాక్టర్లు ఆ హాస్పిటల్లో విధానపరమైనటువంటి అనేక లోపాలు ఉన్నాయి అంటారు. అయితే డాక్టర్లు అనుభవ రాహిత్యం ఉందంట. డ్యూటీలో ఉన్న casualty medical officer doctor Soumya patient యొక్క ముఖం మీద గాయాలు ఉన్నాయని, రాపిడి మాత్రమే కనకడు పడి ఉన్నాయని, ఇది అనుభవ రాహిత్యం, డాక్టర్ యొక్క ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల ఇది జరిగిందని ఇస్తాడు. అనేక విధానపరమైన లోపాలు ఉన్నాయంట హాస్పిటల్లో. ఆ డ్యూటీ డాక్టర్కు ఎక్స్పీరియన్స్ లేదంట. మరి ఎక్స్పీరియన్స్ లేనటువంటి డాక్టర్ని ఎమర్జెన్సీలో క్యాజువాలిటీలో ఏ ప్రాతిపదికన మీరు అపాయింట్ చేశారో, అక్కడ డ్యూటీ వేశారు అని మాత్రం నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ డాక్టర్ లోపాలు ఉందంటున్నారు, అనుభవం లేదంటున్నారు, అక్కడ విధానపరంగా అనేక లోపాలు ఉంది అంటున్నారు. ఫైనల్గా ఏమంటున్నారంటే, అంటే తీవ్రంగా లేదు అనేది మాత్రము అని, అంటే బ్యాలెన్స్ చేయడం. అంటే అపోలో యాజమాన్యం ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ పైన నేను గతంలోనే చెప్పా, ఒక ప్రజాప్రతినిధి ద్వారా అపోలో యాజమాన్యం నాతో రాయబారాలు పంపారు, బేరసారాలు మాట్లాడారు, నేను తలొగ్గలేదు. అనేక మంది నా దగ్గర నా పైన ఒత్తిడి తీసుకొచ్చినా నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్పాను, వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పాను. దానికి కట్టుబడి నేను చేస్తున్న పోరాటాన్ని కూడా ఆ డాక్టర్లు కూడా మనస్సాక్షి ఉంది కాబట్టి బ్యాలెన్స్గా డాక్టర్ నిర్లక్ష్యం ఉంది, విధానపరమైన లోపాలు ఉన్నాయి, అనుభవం లేని డాక్టర్ ట్రీట్మెంట్ చేశారు. అయినా పిటిషన్ యొక్క తండ్రి ఆరోపించినట్టుగా దీన్ని నిరూపించబడలేదు అంటారు. అంటే అపోలో యాజమాన్యం ఎన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసినా ప్రజాక్షేత్రంలో కానీ న్యాయస్థానంలో కూడా తప్పించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి నేను ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ నాకు వచ్చి 25 రోజులు అయినా కూడా మీ ముందుకు ఎందుకు తీసుకెళ్తుంటే, నేను న్యాయం కోసం హైకోర్టును ఆశ్రయించాను. అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు స్వీకరించింది నా రిట్ పిటిషన్ని. రిట్ పిటిషన్ నెంబర్ నిన్న 30 తారీఖున హైకోర్టులో దీనిపైన 15583 of 2025 writ petition justice Kiranmayi కోర్టులో 30వ తేదీ దీనిపైన ఆర్గ్యుమెంట్ జరిగితే మొత్తం కూడా జస్టిస్ కిరణ్మయి గారు ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చి 15 రోజుల లోపల కౌంటర్ వేయమన్నారు. నేను ఇందులో ప్రతివాదులుగా State of Andhra Pradesh Principal Secretary Health Medical, State of Andhra Pradesh Principal Secretary Home Development, Home Department, the Commissioner Health and Medical, District Collector Chittoor, District Collector Tirupati, District Medical and Health Officer, Assistant DME Superintendent, District Coordinator Hospital Services, DME DCH, Superintendent Medical Hospital, Station House Officer Two Town, Apollo Hospitals, Apollo Hospitals Education Research and Foundation, Apollo Institute Medical Science Research Medical Superintendent Naresh Reddy, Doctor Soumya. 15 మందిని నేను ప్రతివాదులుగా చేర్చి హైకోర్టును ఆశ్రయిస్తే ప్రభుత్వానికి 15 రోజుల లోపల కౌంటర్ దాఖలు చేయమని చెప్పారు. అంటే అపోలో యాజమాన్యం విషయంలో, అపోలో హాస్పిటల్ విషయంలో హైకోర్టు జోక్యం కల్పించుకున్నది.
పైకెత్తు.
న్యాయస్థానం ముందు వీళ్ళని మీరు అపోలో యాజమాన్యం ఈ ఎక్స్పర్ట్స్ కమిటీని మేనేజ్ చేసి బ్యాలెన్స్ రిపోర్ట్ ఇప్పించిన న్యాయస్థానం ముందు మీరు తప్పించుకోలేరు కాబట్టి, తప్పించుకోకూడదనే నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించాను.
పైకెత్తు.
ఖచ్చితంగా హైకోర్టులో వీళ్ళందరినీ దోషులుగా నిలబెట్టబోతున్నాను.